కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ విచారణకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో వికారాబాద్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు వినూత్న రీతిలో నిరసన తెలిపారు. జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ మాట్లాడారు. కాళేశ్వరం మీద ఎన్ని దర్యాప్తులు చేసినా ఏది బయటపడదని, బీడు భూముల్లో నీళ్లు పారించి రాష్ట్రాన్ని బాగు చేస్తే సీబీఐ కేసులు వేస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తెలంగాణ రైతులకు లభిస్తున్న లాభాలను గుర్తించకుండా రాజకీయ ప్రయోజనాల కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు చేస్తుందని తీవ్రంగా విమర్శించారు.
తులం బంగారం తులం బంగారం తులం బంగారం తులం బంగారం.
అటువంటి వాటిని నిజంగా ఈ ప్రభుత్వం అనేటటువంటిది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఒక ప్రభుత్వం పోతుంటే ఇంకొక ప్రభుత్వం వస్తుంటుంది, ఆ ప్రభుత్వం పోతే ఇంకో ప్రభుత్వం వస్తుంటుంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళు కట్టినటువంటి కూడా కొన్ని కూలిపోతే మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కూడా వాటిని అంతా సరిచేసి ప్రజలకందరికీ రైతులకందరికీ నీళ్ళు ఇచ్చినాం. అంతేగాని మేము ఇట్లా బురద రాజకీయాలు చేయాలనేటటువంటి ఉద్దేశంతో కమిషన్ లేసి కాలయాపన చేసి ఆ ప్రాజెక్టులన్నీ ఎండబెట్టలేదు. మరి ఈయన ఉద్దేశం ఏంది? ఇప్పుడు ఇందాక మా టౌన్ ప్రెసిడెంట్ గోపాల్ గారు చెప్పినట్టు kcr గారు ఆనవాళ్ళు లేకుండా చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఏ మాట కామాట చెప్పుకుంటే నిజాం కట్టినటువంటి ఆ చెరువుల వల్లనే మనము ఇప్పుడు హైదరాబాద్ లోపల మంచినీళ్ళు తాగుతున్నామని చెప్పి చెప్పుకుంటాం. కానీ కింద ఇసుక జారిపోతే అవి కిందికి కుంగుతాయే తప్ప నిట్ట నిలువుగా పగుళ్ళు రావు. అదేగాక అక్కడ ఇరిగేషన్కు సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీరు మహాదేవ్పూర్ లోపల ఒక కంప్లైంట్ ఇచ్చిండు. ఏమని కంప్లైంట్ ఇచ్చిండంటే ఇక్కడ పెద్ద శబ్దాలు వచ్చి పిల్లర్లు కుంగిపోయినాయి అనేటటువంటి కంప్లైంట్ ఎఫ్ఐఆర్ బుక్ అయి ఉన్నది. మరి ఇప్పుడు ఈ ఘోష్ కమిషన్ అనేటటువంటి పనికి మాలిన కమిషన్ ఒకటి ఉన్నది కదా, అది ఏం చేయాలి మరి? నిజంగా అందరినీ విచారించుట్లో భాగంగా ఆడ సప్పుడు వచ్చిందంట, ఒక ఎఫ్ఐఆర్ అయ్యిందంట. మరి దాని ఎఫ్ఐఆర్ ఎంతవరకు ముందుకు పోయింది అనేటటువంటిది ఎంక్వైరీ చేయాలి కదా, కనీస బాధ్యత కదా. ఈ ఘోష్ కమిషన్ అనేటువంటిది మూతి లేనోడు, ఈ గోషి ప్యాంట్ లేనోడు గోషి పెట్టుకొని వచ్చినట్టున్నది ఎటకారం చూస్తావు.